హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య ఫ్యామిలీ వాచ్మెన్ చూపించిన చిన్న ఇంటికి చేరుకుంటారు. దివ్య మాత్రం వీళ్ళ దరిద్రం నాకు పట్టిందేంటి, ఈ ఇంట్లో నేను ఎన్ని రోజులు ఉండాలి, బావ నన్ను త్వరగా తీసుకుని వెళ్ళిపోతే బావుండు, బావకి ఫోన్ చేయాలి అని చెప్పి ఇక మురళిని కలుస్తుంది దివ్య. మురళి విక్రమాదిత్య ఇంటికి డోరు తెరుస్తారు. ఇక మధ్యలో ఉన్న చైర్లో మహారాజులాగా కూర్చొని విక్రమాదిత్య ఆస్తినంతా కొట్టేశాను, ఇప్పుడు నేనే మహారాజుని అని చెప్పి సంతోషంగా ఇల్లంతా చూస్తూ ఉంటారు. ఇంతలో దివ్య వస్తుంది. బావా, ఆస్తిని మొత్తం కొట్టేశావు, వాళ్ళు రోడ్డున పడ్డారు, నువ్వు అనుకున్నది సాధించావు కదా, మరి నన్ను ఎప్పుడు తీసుకుని వెళ్తావు అని అంటుంది. దివ్య, తొందరపడద్దు, ఇప్పుడే అన్నీ సర్దుకున్నాయి, అరవింద అడ్డుగా ఉంది, అరవింద్ని లేపేస్తే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటారు మురళి. అరవింద్ని చంపేస్తే మరి విక్కీ ఊరుకుంటాడా అని అడుగుతుంది దివ్య. వాళ్ళకి తెలియకుండా అరవిందని పైకి లేపేస్తాను అని అంటారు మురళి. ఇక దివ్య మురళి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా విక్రమాదిత్య ఫ్యామిలీ అంతా ఆకలితో ఉంటారు. పద్మావతి అను వాళ్ళకి ఏదైనా చెయ్యాలని చెప్పి గుడికి వస్తారు. గుడిలో అన్నదానం చెయ్యాలని ఒక అతను వంట వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఎవరూ రాకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటారు అతను. ఇంతలో పద్మావతి అను అతని మాటలు విని అతని దగ్గరికి వెళ్తారు. సారు, మేము వంట బాగా చేస్తాము, ఒకప్పుడు మేము కేటరింగ్ కూడా చేసేవాళ్ళం, మమ్మల్ని నమ్మి ఈ పని మాకు అప్పగించండి అని చెప్పి ఇద్దరూ అతన్ని బ్రతిమలాడతారు. ఇక అతను ఒప్పుకోవడంతో సంతోషంగా వంట చేస్తూ ఉంటారు అన్నదానం కోసం పద్మావతి అను. వాళ్ళు వంటని చాలా శుభ్రంగా ప్రశాంతంగా అన్నీ చకచకా చేయడం చూసిన అతను ఆశ్చర్యపోతారు. చాలామంది వంట వాళ్ళని చూశాము, డబ్బులు తీసుకుని సరిగా వంటలు చేయరు, కానీ ఈ ఇద్దరు ఆడపిల్లలు మాత్రం చక్కగా వంట చేస్తున్నారు. ఆ దేవుడే నేను అన్నదానం చేస్తాను అంటే ఇంత మంచి వంట వాళ్ళని పంపించారు అని చెప్పి ఇక అతను వాళ్ళిద్దరినీ చూసి సంతోషపడుతూ ఉంటారు. పద్మావతి అను ఇద్దరు చక్కగా వంట పూర్తి చేస్తారు. ఇక వంట పూర్తయ్యాక అయ్యగారు అని అంటారు. అమ్మా, ఎంత డబ్బున్నా అన్నదానం చెయ్యాలన్నా వంటవాళ్ళు కావాలి. ఆ వంటవాళ్ళు లేకపోతే మనం కోరికలే కాదు ఏదీ చేయలేము. అది మీరు చేశారు, నిజంగా దేవతల్లాగా వచ్చి మా కార్యక్రమాన్ని ఇంత బాగా చేశారు అని అడుగుతారు. చూడండి సారు, మంచి మనసుతో ఒకరికి అన్నం పెట్టాలన్న మీ ఉద్దేశం చాలా మంచిది, అందుకే మీకు వంట చేశాము. కానీ ఒకటి అడుగుతున్నాము, ఆ వంటలో కొంచెం భోజనం మాకు ఇవ్వగలరా అనగానే, అయ్యో అదేంటమ్మా, మీరు ఎంత వంట చేశారు, ఇక్కడ 1000, 2000, 5000 కాదు, చాలామందికి వంట చేశారు. అలాంటి మీరు ఒట్టి భోజనమే అడగడమేంటి, మీరు డబ్బులు అడగరా అని అడుగుతారు. సారు, డబ్బనేది అవసరమే, కానీ ఏ మనిషైనా అన్నం తింటేనే చాలు అంటారు. డబ్బు ఎంత ఇచ్చినా వద్దు అనరు. అదే అన్నదానానికున్న మహత్యం. ఇప్పుడు మా ఇంటి వారికి ఈ ప్రసాదం తీసుకువెళ్ళాలి అనగానే తప్పకుండా అని చెప్పి ఇక 2 సంచులు నిండా భోజనం పెట్టిస్తారు అతను. అలాగే డబ్బులు కూడా ఇస్తారు. వద్దు సారు అని అంటుంది పద్మావతి. చూడండమ్మా, నేను మా ఇంటి ఆడపిల్లలు అనుకుంటున్నాను, మా ఇంట్లో ఆడపిల్లలు వంట చేశారు అనుకుంటున్నాను. మీలాంటి మంచివారికి నేను ఉట్టి చేతులతో పంపించను. ఎప్పుడైనా ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా నన్ను అడగండమ్మా, తప్పకుండా ఈ డబ్బుల్ని తీసుకోండి అని అంటారు. ఇక అను పద్మావతి ఆ డబ్బుల్ని తీసుకొని అమ్మవారికి దండం పెట్టుకుని ఇంటికి బయలుదేరుతారు. పద్మావతి అనును చూసి అందరూ సంతోషపడతారు. చూసావా అక్క, మనం రావడంతో అందరూ సంతోషంగా ఉన్నారు అనగానే, అవునమ్మి, త్వరగా అందరికీ భోజనాలు వడ్డిద్దాము అని చెప్పి ఇక అందరినీ కూర్చోమంటారు. దివ్య గబగబా ఇక చాప తీసుకుని వచ్చి కూర్చుంటుంది. ఇక అందరికీ భోజనాలు వడ్డిస్తారు. అందరూ ఆబగా తింటూ ఉంటారు. ఇంతకీ ఇంత రుచిగా ఉన్న భోజనాలు ఎక్కడున్నాయి అని అడుగుతారు నారాయణ. అవునవును, చాలా బాగున్నాయి, ఎక్కడియి అని అడుగుతుంది కుచల. అంటే ఇంట్లో అందరి పరిస్థితి ఇలా ఉంది, కానీ మనం ఎంత మాట్లాడుకున్నా ఆకలనేది అవుతూ ఉంటుంది. పెద్దవారు ఉన్నారు, అలాంటి వారిని ఆకలితో ఉండడం సబబు కాదు. అందుకే అక్క నేను గుడికి పోయినాము, గుడిలో వంట చేశాము. ఆ సారు మాకు డబ్బులు ఇవ్వడమే కాదు, భోజనాలు కూడా పెట్టించారు, అందుకే అంత రుచిగా ఉన్నాయి, అమ్మవారి ప్రసాదం కదా అని అంటుంది పద్మావతి. ఒక్కసారిగా అందరూ పాపం బాధగా పద్మావతి వైపు చూస్తూ ఉంటారు. ఇక విక్కీ మాత్రం బాధగా పద్మావతి వైపు చూస్తూ పైకి లెగవబోతుంటారు. సారు ఏమైంది, ఇప్పుడేం జరిగింది సారు? ఈ ఇంటి కోడలిగా మీ ఇంట్లో ఉన్న ఆకలిని తీర్చడానికి గుడికి పోయి వంట చేశాము, తప్పు చేయలేదు కదా. కష్టాలనేవి మనుషులకే వస్తాయి సారు, ఆ కష్టాల నుండి బయటపడడమే మళ్ళీ మనుషులు చేసే ప్రయత్నం. అలాంటప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. మమ్మల్ని మీరు బాధ పెడుతున్నారని అనుకుంటే అది తప్పు సారు, మన అందరం ఒకేలా బాధపడుతున్నాం. అలాంటప్పుడు మీ వల్ల నేను బాధపడ్డమేంటి, మీరు భోజనం చెయ్యాలి అని అంటుంది పద్మావతి. చూసావే, ఎప్పుడూ తినడం తప్పించి వాళ్ళ మీద ఆడిపోసుకోవడం తప్పించి మన ఆకలి తీర్చడం కోసం వాళ్ళు వంట చేశారు. అలాగే వాళ్ళు మన ఇంటి మహాలక్ష్ములని ఇప్పటికైనా గుర్తుపెట్టుకో అని అంటారు నారాయణ. ఇది ఇలా ఉండగా అంజలి బాధపడుతూ ఉంటుంది. రానమ్మ, ఏమైంది, బాధపడుతున్నావు, మనం బాగానే ఉన్నాం కదా అని అంటారు. అవును, విక్కీ ఎందుకు ఇంత భయపడ్డాడు అని ఇప్పుడు అనుకుంటున్నాను. ఇంతకీ విక్కీ, పద్మావతి మా ఇంట్లో వారు ఎలా ఉన్నారో ఒకసారి ఫోన్లో అని అంటుంది అరవిందా. అయ్యో రానమ్మా, నీకేమైనా పిచ్చా? ఈ విషయం విక్కీకి చెప్తే ఏమైనా అవుతుంది? ఎందుకంటే విక్కీకి ఆవేశం ఎక్కువ, ఏదైనా చేస్తారు, అప్పుడు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. ఇప్పుడు వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉన్నారు, ఇక్కడ నువ్వు కూడా హ్యాపీగా ఉండు, కొన్ని రోజులు అయిపోయాక చక్కగా మీ ఇంటికి నువ్వు వెళ్ళొచ్చు అని అంటారు. అంటే అప్పటిదాకా విక్కీ, పద్మావతి ఎవరితో మాట్లాడద్దా అని అంటుంది అరవిందా. అంటే రానమ్మా, ఇక్కడికి వచ్చావు, పదే పదే నువ్వు ఫోన్ చేస్తే వాళ్ళకి మాత్రం నిన్ను చూడాలని ఉంటుంది, అప్పుడు ఇద్దరూ ప్రాబ్లమ్స్లో పడతారు, అందుకే వద్దంటున్నాను. కాదు కూడదంటే ఇప్పుడే ఫోన్ చేసి ఇస్తాను అని అంటారు మురళి. వద్దు వద్దు, వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అంతే అని అంటుంది అరవిందా. తెల్లగా తెల్లవారుతుంది. విక్రమాదిత్య ఫైల్స్లో అన్ని పేపర్స్ పెడుతూ ఉంటారు. ఎలాగైనా ఈరోజు ఉద్యోగం సంపాదించాలి, ఇంట్లో అందరి ఆకలి ముందుగా తీర్చాలి, అలాగే అందరూ సంతోషంగా ఉండేటట్టు చెయ్యాలి. ఇలా ఇంట్లో ఉంటే ఎప్పటికీ ఇలాగే ఉంటాను అని చెప్పి ఇక పాపం రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో పద్మావతి వస్తుంది. సారు ఎక్కడికి బయలుదేరుతున్నారు అని అడుగుతుంది. పద్మావతి, జాబ్ వెతుక్కోవాలి కదా, ఆస్తి పోయినా మనకున్న సమస్యలు ఉంటాయి కదా పద్మావతి, దానికోసం నా వంతు సహాయం నేను చెయ్యాలి. నేను ఇంటికి సంపాదించేవాణ్ణి, అందరూ కూర్చుని తినేవారు, అలా నేను ఇంట్లో ఉండడం ఎంతవరకు కరెక్ట్? అందుగురించే జాబ్ కోసం వెళ్తున్నాను అనగానే, సారు మీరు చాలా మంచివారు, మీ మంచి మనసుకి ఖచ్చితంగా మంచి ఉద్యోగం వస్తుంది, టెన్షన్ పడద్దు, ఎందుకంటే టెన్షన్ వల్ల ఏ పనులు పూర్తి అవ్వవు. అలాగని జాబు రాలేదని మీరు మాత్రం బాధపడకూడదు, ఈ పద్మావతి మీ పక్కనే ఉందని మీరు గుర్తుపెట్టుకోవాలి అని అంటుంది. అయ్యో పద్మావతి, నువ్వు లేకపోతే ఈ విక్రమాదిత్య ఎలా ఉంటాడు చెప్పు, అందుకే నేను జాబ్ కోసం వెళ్తున్నాను, నాకు ఆల్ the best చెప్పవా అని అడుగుతారు. సారు ఫైల్ తీసుకోండి, very very all the best, మీకు ఖచ్చితంగా మంచి ఉద్యోగం వస్తుంది. ఇంతకు ముందు మీరు సంపాదించినంతకంటే ఎక్కువగా సంపాదించే రోజు ఒకటి వస్తుంది, దానికోసమే మనందరం ఎదురు చూడాలి అనగానే ఇక పద్మావతి మాటలకి పద్మావతితో ప్రేమతో ఇక నుదుటిన ముద్దు పెడతారు విక్రమాదిత్య. విక్రమాదిత్య ఇక చాలా ఆఫీసులకి వెళ్తూ ఉంటారు. ఓ మీరా, గ్రేట్ విక్రమాదిత్య, మీకు మేము జాబ్ ఇచ్చేంత స్థాయి ఈ కంపెనీకి లేదు, ఎందుకంటే మీరు నెంబర్ 1 బిజినెస్ మ్యాన్ అని పెద్ద అవార్డు కూడా తీసుకున్నారు. అలాంటి మీకు మేము చిన్న ఉద్యోగం ఇచ్చి మిమ్మల్ని మేము తక్కువ చేయలేము అని చెప్తారు. ఇక విక్రమాదిత్య ఏమీ మాట్లాడలేక బయటికి వచ్చేస్తారు. అలా 2-3 షాపులకి వెళ్తూ ఉంటారు విక్రమాదిత్య. ఇక మురళి విక్రమాదిత్యని చూస్తూ ఉంటారు. ఒరే బామ్మర్ది, నన్నే కొడతావా? అందుకే రోడ్డు మీద పడ్డావు. నువ్వు ఎన్ని ఆఫీసులకి వెళ్ళినా నీకు నో వేకెన్సీ అని బోర్డే కనిపిస్తుంది. అందరికీ నిన్ను చెప్పాల్సిన న్యూసు చెప్పేశాను.
నీకు ఏ ఉద్యోగం ఉండకూడదు, అప్పుడే కదా పద్మావతి నిన్ను చీకొడుతుంది, అప్పుడు పద్మావతి నా దగ్గరికి వస్తుంది. అమ్మో, పద్మావతిని తక్కువ అంచనా వేయకూడదు, తను నా దగ్గరికి రాకపోగా నన్ను ఖచ్చితంగా పోలీస్ కేసులో పెడుతుంది. అందుకే ముందు అరవింద అడ్డుని తప్పించేస్తే పద్మావతికి లైన్ క్లియర్ అవుతుంది. ఎప్పుడు నువ్వు అన్నయ్య అని వరుసలు చెప్తూ ఉంటుంది, ఆ వరుసలు లేకుండా చేసేస్తే ప్రాబ్లమే ఉండదు కదా అని చెప్పి క్రూరంగా మురళి విక్కీని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఆర్య అను దగ్గరికి వస్తారు. అను, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అనగానే, ఎందుకండి బాధ? ఎప్పుడూ ఉన్నత స్థితిలోనే ఉండాలని లేదు, ఇలాంటి కష్టాలు కూడా వస్తాయి. కష్టాల నుండి బయటికి రావడమే మనిషి లక్ష్యం. ఇప్పుడు నాకు ఏ బాధ లేదు, మీరు బాధపడద్దు. విక్రమాదిత్య గారు ఉద్యోగం చూసుకున్నారు, మీరు కూడా మీకు తగిన ఉద్యోగం చూసుకోండి అని అంటుంది. తెలుసు, అందుకే నేను 4-5 చోట్ల నేను అప్లికేషన్ పెట్టాను, రేపు ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనగానే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం కష్టాలు వచ్చినా ఎలాగో ఒకలాగా ఉద్యోగం సంపాదించుకొని మనం హ్యాపీగా ఉండడానికే ప్రయత్నం చేయాలి అని అంటూ ఉంటుంది అను. ఇంతలో బాధగా విక్కీ ఇంటికి చేరుకుంటారు. సారు సారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను, మీకు ఉద్యోగం వచ్చింది కదా, చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది. పద్మావతి ఉద్యోగం ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు, ఎందుకంటే ఆల్రెడీ నేను పెద్ద ఉద్యోగం పెద్ద కంపెనీ పెట్టాను, నాకు ఉద్యోగం ఇస్తే స్థితిలో లేరు. అలాగని కొంతమంది ఉద్యోగం ఇవ్వడానికి కూడా వాళ్ళకి చేతులు రావటం లేదు అని అంటారు. సారు బాధపడుతుండారా? బాధపడద్దు, వాళ్ళు మిమ్మల్ని పెట్టుకోకపోవడం వాళ్ళ దురదృష్టం అని అంటుంది పద్మావతి. అవును విక్కీ, నీలాంటి అతను చేయి చాపి ఉద్యోగం కావాలి అంటే ఎగిరి గంతేసి ఉద్యోగం ఇస్తే వాళ్ళ కంపెనీలు లాభాల బాట పడతాయి. అలాంటి నిన్నే వద్దనుకుంటే ఇంకా వాళ్ళ కంపెనీలు అలాగే ఉంటాయి. నాన్న ఉద్యోగం రాలేదని బాధపడద్దు అని అంటారు నారాయణ. పాపం అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక పద్మావతి అంటుంది, సారు ఉద్యోగం చేసుకోవచ్చు, కానీ బిజినెస్ చేసినా ఎక్కువగా డబ్బులు వస్తాయి, అందుకే నాకు వచ్చిన నాకు నచ్చిన పని చేయాలనుకుంటున్నాను అని అంటుంది. ఏంటి పద్మావతి అని అంటారు విక్రమాదిత్య. సారు మిరపకాయల బజ్జీ బండి పెట్టాలనుకుంటున్నాను, మన ఇంటి ముందు చాలామంది మిరపకాయ బజ్జీలు తినడం కోసం ఎక్కడోకో వెళ్తున్నారు, అదే మన ఇంటి ముందు పెట్టామనుకో హ్యాపీగా ఇక్కడికి వచ్చి తింటారు అని అంటుంది పద్మావతి. వద్దు పద్మావతి అని అంటారు. సారు మనం చేసే పని చిన్నదని నామోషి పడకూడదు, మనం ఇంట్లో వాళ్ళంతా బ్రతకడం కోసం ఏదో ఒక పని చేసుకోవాలి, ఒప్పుకోండి సారు అని అంటుంది. వద్దు పద్మావతి, ఇప్పటికే నిన్ను చాలా కష్టాలు పెట్టాను, ఇప్పుడు కూడా కష్టాలు పెట్టి అనగానే, అయ్యో సారు కష్టాలు అందరూ పడుతున్నాము, అలాగని చేయవలసిన పనులు మానేస్తామా ఏంటి?
అని అంటుంది. మరి దానికి డబ్బు కావాలి పద్మావతి అనగానే, అయ్యో సారు దానికోసం ఆలోచిస్తున్నారా, నా దగ్గర 10,000 ఉండాయి అని అంటుంది. 10,000 ఎక్కడివి పద్మావతి అని అంటారు. సారు నిన్న మీరు భోజనం తీసుకొస్తేనే మీ మనసు అనేది అంగీకరించక బాధపడుండారు. ఇక ఈ డబ్బులు తీసుకున్నాము అంటే మరింత బాధపడతారని చెప్పలేదు. మేము 5,000 మందికి వంట చేశామని అతను మా ఇద్దరికి ఆడపిల్లల్లాగా చీరా గాజులు కొనుక్కోమని డబ్బులు ఇచ్చుండారు, అందుకే తీసుకున్నాను. ఈ డబ్బులు ఆ అమ్మవారే ఇచ్చిందని అనుకుంటున్నాను. ఈ డబ్బులతోనే మనం బిజినెస్ పెడదాము అని అంటుంది. అమ్మ పద్మావతి, నీకు ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను. నిజంగా నువ్వు బజ్జీల బిజినెస్ పెడితే మేమందరం తలో పని చేస్తాము. టిఫిన్ కూడా పెట్టుకోవచ్చు, పొద్దున టిఫిన్ సాయంకాలం బజ్జీలు అని అంటారు. సరే మామయ్య, నాకు ఆ పని వచ్చు కాబట్టి నేను అక్క చేస్తాము, మీరెవరు చెయ్యొద్దు అని అంటుంది. అలాగేం కుదరదు, ఇక్కడ అందరం సమానంగా కష్టపడాలి అని అంటారు. ఇక నారాయణ నేను పడను అనగానే నువ్వే ముందు పడాలి, ఆకలిగా ఉందని నువ్వే అందరినీ తింటూ ఉంటావు అని అంటారు నారాయణ. తెల్లగా తెల్లవారుతుంది. పద్మావతి కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తుంది. పొద్దున పూట టిఫిన్స్ అనేవి తయారు చేసి పెడుతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళంతా ఒక్కొక్కరుగా సహాయం చేస్తూ ఉంటారు. ఇక పద్మావతి చాలా ఆనందపడుతూ ఉంటుంది. విక్రమాదిత్య అనుకుంటారు, లేని రోజులు ఉన్న రోజులు మనుషులు చూడాలి, మనం లేదు అనుకుంటే ఎప్పటికీ లేకుండా పోతుంది. నా భార్య నాకు అదృష్ట దేవత, తను ఏ పనైనా మనస్ఫూర్తిగా నిజాయితీగా చేస్తుంది. అలాంటప్పుడు తనకి ఓటమి ఉండదే ఉండదు అని చెప్పి అరవిందని గుర్తు చేసుకుంటారు. అక్క, నువ్వు నాకు గుర్తుకొస్తున్నావు, కానీ మాకు ఈ పరిస్థితి తెచ్చింది నీ భర్తే అని తెలిస్తే నువ్వు తట్టుకోలేవక్క. అందుకే నీకు మా గురించి తెలియకూడదని చెప్పి జాగ్రత్త పడుతున్నాను. ఇంతకీ ఆ దుర్మార్గుడు నిన్ను ఎలా చూసుకుంటున్నాడో అని చెప్పి అనుకుంటూ ఉండగానే పద్మావతి వస్తుంది. సారు ఏం ఆలోచిస్తున్నారు అనగానే, ఏం లేదు పద్మావతి, నువ్వు చాలా కష్టపడతావు అని అంటారు. సారు కష్టపడ్డం కాదు, ఇష్టంగా చేస్తున్నాను, కానీ మీరు మాత్రం వదిన గురించే బాధపడుతుండారు కదా అని అంటుంది. అవును అనగానే ఆ దుర్మార్గుడు వదిని ఏమి చేయడు సారు, ఎందుకంటే వదిని ఏదైనా చేస్తే మీరు వాడు ప్రాణాలు తీసేస్తారని తెలుసు. అందుకే వదినికి మన పరిస్థితి తెలియకుండా వదిని ఎక్కడుంది అన్నది తెలుసుకోవాలి, సరేనా అని అంటుంది. సరే పద్మావతి అని అంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా అరవింద ఇక మురళి ఫోన్ని ఓపెన్ చేస్తుంది. విక్కీకి కాకపోతే వేరే ఎవరికైనా ఫోన్ చేసి పెట్టేస్తాను, కనీసం వాళ్ళ గొంతైనా వినిపిస్తుంది అని చెప్పి ఫోన్ని ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరవింద. ఫోన్లో వీడియో అనేది ప్లే అవుతుంది. ఇక లాయర్ పోలీసు వచ్చి విక్రమాదిత్య ఫ్యామిలీకి నోటీసులు ఇవ్వడం అవన్నీ వీడియోలో ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఈయన ఫోన్లో వీళ్ళున్నారు అంటే విక్రమాదిత్య ఆస్తి మొత్తం మా ఆయన కొట్టేశారా? విక్కీ ఆస్తిని మొత్తం ఆయన కొట్టేశారా? అసలు ఏం జరుగుతుంది? అసలు ఏమవుతుంది? ఇప్పుడు నా వాళ్ళు అందరూ రోడ్డు మీద పడ్డారా? ఆస్తంతా ఆయన పేరు మీదకొచ్చిందా? ఇది నిజమా కల?
ఆయన్ని అడిగి తెలుసుకోవాలి అని చెప్పి ఇక మురళి దగ్గరికి వస్తుంది అరవింద. రానమ్మ ఫోన్ చూసేసింది, నిజం తెలిసిపోయింది, అడగడానికే వస్తుంది. అడిగితే అడగని, నేను చెప్పే సమాధానం చెప్పి ఈవిడ గారిని బయటికి గెంటేసినా గెంటేస్తాను, చంపేసినా చంపేస్తాను అని చెప్పి, ఏంటి రానమ్మా ఏదైనా అడగాలా అని అంటారు. ఏంటి ఈ ఫోన్లో వీడియో నిజమా అని అడుగుతుంది. నిజమే అంటే విక్కీ ఆస్తిదంతా మీరు కొట్టేశారా అని అంటుంది. మరేం చేయను రానమ్మా, అది ఇల్లరికం ఇల్లు, అడిగితే కొడుతున్నాడు. అలాగని నేను ప్రతిసారి నీకు బామ్మర్దికి చేయి చాచి అడగడం నాకు ఇష్టం లేదు, అందుకే విక్కీని కిడ్నాప్ చేసి ఆస్తిని మొత్తం నా పేరు మీద రాయించుకున్నాను, తప్పేముంది అనగానే, అసలు మీరు అంటున్నది నిజమా అసలు అని అంటుంది. నిజం, నా నోటి నుండే చెప్తున్నాను, ఇప్పుడు ఏం చేస్తావు అని అంటారు మురళి. ఛీ, విక్కీ మిమ్మల్ని కొడితే ఏదో అనుకున్నాను, కానీ మీరు ఇంత దుర్మార్గుడని ఇప్పుడే తెలిసింది. ఈ నిజమంతా విక్కీకి చెప్తాను అనగానే, అయ్యో రానమ్మా పిచ్చిదానిలా మాట్లాడకు, విక్కీ వాళ్ళందరికీ తెలుసు, నీకే తెలీదు. ఇప్పుడు నీకు కూడా తెలిసిపోయింది కాబట్టి ప్రాబ్లమే లేదు. ఇప్పుడు నన్ను ఏం చేస్తావు, ఎవరి దగ్గర ఇరికిస్తావు అని అంటారు. అంటే మీరు అబద్ధం, మీ మనస్తత్వం అబద్ధం, అసలు మీరనే మనిషే ఒక క్రిమినలా? అంటే మీరు విక్కీ, పద్మావతి వాళ్ళందరూ మిమ్మల్ని చీడ పురుగులా చూస్తూ ఉంటే ఏదో అనుకున్నాను. మీ వల్ల నేను ఇక్కడికి వచ్చాను. నా తమ్ముడికి మొత్తం నిజం చెప్తాను, తన ఆస్తిని తనకి ఇచ్చేటట్టు చేస్తాను. ఇప్పుడే చెప్తున్నాను, మర్యాదగా విక్కీ ఆస్తిని విక్కీకి రాయండి, లేకపోతే అనగానే ఏం చేస్తావు? ఇప్పుడు నిన్ను లేపేయాలనుకుంటున్నాను, ఏం చేస్తారు, ఎవరు వచ్చి నిన్ను కాపాడతారు అని అంటుంది. ఓ, నన్ను చంపేయాలని డిసైడ్ అయిపోయారు, సరే మీరు ఏమనుకుంటున్న ఆస్తి పత్రాలన్నీ ఒక ప్లేస్లో దాచారు కదా, అవి ఎప్పుడో బయటికి వెళ్ళిపోయాయి. అవి విక్కీకి చేరేలోపు నా ప్రాణం పోయినా నాకు పర్వాలేదు అని అంటుంది. ఒక్కసారిగా మురళి షాక్ అయిపోతారు. ఏ రానమ్మా, ఏం మాట్లాడుతున్నావు అనగానే, నాకు తెలుసు మీరు నన్ను చంపేస్తారని తెలుసు, కానీ ఒక అవకాశం ఇవ్వాలని ఇప్పటిదాకా మాట్లాడుతున్నాను. ఆస్తి పేపర్లు ఎప్పుడో విక్కీ ఫ్యామిలీకి చేరిపోయాయి. ఇంకా సేపట్లో పోలీసులు వస్తారు, చుట్టూ పోలీసులు ఉన్నారు. నన్ను ఏదైనా చేసినా నువ్వు ప్రాణాలతో ఉండవు అనగానే ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయిపోతుంది మురళికి. ఇక ఇన్స్పెక్టర్, పోలీసులు అంతా లోపలికి వస్తారు. ఇక విక్రమాదిత్య, పద్మావతి కూడా లోపలికి వస్తారు. ఇక మురళిని అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఆగండి అని అంటుంది ఇక అరవిందా. ఏమైంది మేడం, వీడు సాక్ష్యాలతో సహా అన్నీ చూపించారు కదా, ఇంకా వీడితో అనగానే ఒకే ఒక్క బ్యాలెన్స్ ఉంది అని చెప్పి ఇక మురళి చెంప పగలగొడుతుంది. ఇంకొక చెంప కూడా పగలగొడుతుంది ఇక అరవిందా చూడు, రక్త సంబంధం నాకు ఎప్పుడూ అన్యాయం చేయదని నాకు తెలుసు. మీరు చేసే ప్రతి డ్రామాని నాకు తెలుసు. కానీ ఒక మనిషికి అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశం ఇచ్చాను. నీలాంటి మనిషి నా జీవితంలో ఉన్నాడని నేను బాధపడను. ఇప్పుడే ఇప్పుడే నువ్వు చచ్చిపోయావని ఈ తాళిని తీసి నీ మొఖాన కొడతాను, ఈ బొట్టు తీసి నీ మొఖాన కొడతాను అని చెప్పి తాళిని బొట్టుని తీసేసి మురళి ముఖాన కొడుతుంది అరవిందా. మురళి తట్టుకోలేడు. రానమ్మా నిన్ను వదలను అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇక విక్రమాదిత్య పద్మావతి అరవింద దగ్గరికి వస్తారు. నన్ను క్షమించండి, ఇలాంటి దుర్మార్గుడి గురించి మీరు చెప్పకపోయినా నేను అర్థం చేసుకోవాలి. నేను బాధపడటం లేదు విక్కీ, చాలా సంతోషంగా ఉన్నాను. రావణాసురుడు చచ్చిపోతే అందరూ ఎంత సంతోషంగా ఉన్నారో నాకు అంత సంతోషంగా ఉంది. మనం మన ఇంటికి వెళ్దాము అని చెప్పి ఇక అరవింద బాధపడుతూ వాళ్ళతో అడుగులు వేస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.